మీకు మంచి విషయం చెప్తాను, దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. ఆదివారం వస్తే ప్రార్థనకి వెళ్ళామా, శుక్రవారం వస్తే ప్రార్థనకి వెళ్ళామా, ఫుల్ మేకప్ కొట్టుకొని వెళ్ళామా, మంచి బట్టలు వేసుకుని వెళ్ళామా? అసలు ఎందుకు వెళ్తున్నావంటే నా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలని వెళ్తున్నానండి, నా అప్పులు తీరాలని వెళ్తున్నానండి, నా రోగం పోవాలని వెళ్తున్నానండి, ఒకవేళ ఆదివారం ప్రార్థనకి వెళ్ళకపోతే ఏదైనా నష్టం జరుగుతుందేమో అని వెళ్తున్నానండి. ఇలాంటి కారణాలు చెప్తారు. వాక్యం మనకిచ్చిన బాధ్యత ఏంటి? సువార్త ప్రకటింపవలసిన భారం నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటించని యెడల నాకు శ్రమ అంటున్నాడు పౌలు గారు. భారము అనేది మోపబడి ఉన్నది ప్రతి క్రైస్తవునికి. పాస్టర్ ఉన్నాడులే, వాడే తిని పడుకోవడానికి ఉన్నాడా, వాడేదో చేస్తాడులే అనుకుంటే అవ్వదు. ఈ భారము ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. సర్వ సృష్టికెళ్ళి సువార్తను ప్రకటించాలని దేవుడు అంటున్నాడు. ఇప్పుడు సువార్త ప్రకటించాలంటే ఎవరు? క్రైస్తవులు. క్రైస్తవులు అంటే దేవుని శిష్యులు. దేవుని శిష్యులుగా పరిగణించబడుతున్న ప్రతి క్రైస్తవుడు కూడా సువార్తను ప్రకటించాల్సిన భారం ఉండాలి. భారం అంటే ఇంగ్లీష్ బైబిల్ ఒకసారి చూసినప్పుడు దుఃఖము అని ఉంది. ఆ రకమైన చింత, ఆ సువార్త కొరకైన ఆ బాధ, సువార్త కొరకే ఏడ్చే వారిగా ఉండాలి అన్నది దేవుని యొక్క వాక్యం ఒక ఉద్దేశం. మోపబడి ఉన్నది. ఆ బరువు మన మీద మోపబడి ఉంది. ఆ బరువు మన మీద మనం మోయాల్సిన బాధ్యత మనకు ఉంది. నేను మోయాను, నేను కష్టపడను, నేను సువార్త చెప్పను, నా కోరికలు దేవుడి దగ్గర కోరుకుంటేనే బతికేస్తానంటే అది సరైన పద్ధతి కానే కాదు. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా సువార్త చెప్పే నాలెడ్జ్ని పెంచుకోవాలి. సువార్త చెప్పడానికి నేను జ్ఞానం లేని వాడిని, నేను తెలివి లేని వాడిని, నేను చదువు రాని వాడిని అనడానికి లేదు. దేవుని దగ్గర అడిగినప్పుడు తప్పకుండా దేవుడు జ్ఞానం ఇస్తాడు, బలం ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు. తప్పకుండా మీరు దేవుని సువార్తను అనర్గళంగా మీరు ప్రకటించగలరు. స్టెఫెను దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడి మాట్లాడుతున్నప్పుడు అతడు కనబరిచిన ఆత్మను, అతను మాట్లాడుతున్న మాటలను వారు ఎదిరింపలేకపోయారు. అక్కడ స్టెఫెను గొప్పతనం ఏం కాదు, దేవుని ఆత్మ ప్రేరేపించిన కొలది అతను మాట్లాడగలిగాడు. కాబట్టి మనం కూడా దేవుని బిడ్డలంగా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతామో మనలో నూతనమైన ధైర్యం మనం పొందుకుంటాం, గొప్పగా దేవుని సువార్తను ప్రకటించగలం. కాబట్టి ప్రతి బిడ్డ కూడా దీని కొరకు ఆలోచిద్దాం, ఆ విధంగా ప్రయత్నం చేద్దాం. నచ్చినట్లయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.